హైదరాబాద్ నగర అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నగర్ మాజీ డిప్యూటీ మేయర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Subhash Chandarji విమర్శించారు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాల పుణ్యమాని గ్రేటర్ సమస్యలతో విలవిల్లాడుతుందన్నారు. సైబరాబాద్ లో ఆయన మాట్లాడుతూ నగరంలో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే కదా అని ప్రశ్నించారు. బీజేపీ ప్రజా సమస్యలపై నిరంతర పోరాటాలు చేస్తుందని హెచ్చరించారు.
ఇక్కడ పోతే అంబర్పేట బస్తీ, అక్కడ పోతే సీతాఫల్ మండి బస్తీ, ఇక్కడ పోతే బేగంపేట బస్తీ, ఈ విధంగా హైదరాబాద్లో ఉండేటటువంటి బస్తీ ప్రాంతాలు మురికి కూపంగా మారిపోయినాయి. స్లమ్స్ కంటే అధ్వానంగా సరిపోతుంది. దానికి మున్సిపల్ కార్పొరేషన్ కానీ మిగతా మిగతా డిపార్ట్మెంట్స్ కానీ మరలి చూసేటటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ ఏదైతే హైదరాబాద్లో కలిసినటువంటి గ్రేటర్ హైదరాబాద్లో ఉండేటటువంటి తొమ్మిది మున్సిపాలిటీలో ఉండేటటువంటి పాత గ్రామ పంచాయతీలు, దాని యొక్క ఆమ్లెట్స్ అవన్నీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ గ్రేటర్ హైదరాబాద్లో కలిసినాయి. వాటి పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. కొత్త కొత్త కాలనీలు ఏర్పడ్డాయి, దాదాపుగా వేలాది కాలనీలు ఏర్పడ్డాయి. ఒక కాలనీకి ఒక కాలనీకి సంబంధం లేదు. ఒక కాలనీలో వేసేటటువంటి డ్రైనేజు, ఒక కాలనీలో వేసేట స్టామ్ వాటర్ డ్రైనేజు ఇంకో కాలనీలో పోయి మొత్తం కూడా డెడ్ లైన్గా మారిపోతుంది. అక్కడ నీళ్లు పోయేటటువంటి పరిస్థితి లేదు. అందుగురించే వర్షాకాలం వస్తే వర్షం మొత్తం రోడ్లన్నీ కూడా వర్షమయంగా మారిపోయి ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతూ ఉంది. సరి అయినటువంటి రోడ్ వైండింగ్స్ లేదు. పాత ఉండేటటువంటి ఏదైతే మున్సి పాత ఉండేటటువంటి మున్సిపాలిటీలలో గ్రామ పంచాయతీ లేఅవుట్స్ ఉన్నాయి. గ్రామ పంచాయతీ లేఅవుట్స్ అయితే ఇరుకు ఇరుకుగా ఉన్నాయి. దానికి ఒక సిస్టమేటిక్గా డెవలప్మెంట్ చేసేటటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో కరువు అయిపోయింది. మళ్ళీ మున్సిపల్ ఏదైతే ఉందో హైదరాబాద్ కార్పొరేషన్ ఏదైతే ఉందో గ్రేటర్ హైదరాబాద్ అయిన తర్వాత జోనల్ కమిషనర్స్ వచ్చారు. జోనల్ కమిషనర్ మిగతా విభాగాలు కూడా వచ్చినాయి. వాళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేయడం లేదు. కాబట్టి ఇది ఏదైతే ఉందో దీనికి సరి అయినటువంటి అది మరి ముఖ్యంగా ప్రభుత్వం దీనిపైన చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వంకి ఏదైతే ఉందో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ ప్రకారము ఏ మున్సిపల్ కార్పొరేషన్లో ఏ మున్సిపాలిటీలో ఎక్కడైతే ఎప్పుడైతే పైసలు అక్కడ కలెక్ట్ అవుతాయో అవన్నీ కూడా పది పర్సెంట్ ఏదైతే ఉందో సర్వీస్ ట్యాక్స్ సర్వీస్ ట్యాక్స్ తీసుకొని తొంభై శాతం ఏదైతే ఉందో అదే కార్పొరేషన్లో అదే పరిధిలో ఖర్చు పెట్టాలి. ఈరోజు దాదాపుగా హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి లక్ష కోట్లు వస్తున్నాయి. లక్ష కోట్లు అంటే దాదాపుగా మీరు ఏదైతే ఉందో ఒక వెయ్యి కోట్లు ఏదైతే ఉందో మీరు ఖర్చు పెట్టు పదివేల కోట్లు మీరు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకొని తొంభై వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్లో ఖర్చు పెట్టాలి. హైదరాబాద్ను ఏదైతే ఉందో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక క్యాపిటల్ సిటీగా తయారు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మీరేమో హైదరాబాద్లో వచ్చినటువంటి డబ్బులంతా కూడా మీరు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరు అంతా కూడా అక్కడ యూజ్ చేసుకుంటున్నారు. మేము మీరు మున్సిపల్ మరి యొక్క గవర్నమెంట్ బడ్జెట్ ఉంది, గవర్నమెంట్ బడ్జెట్ పెట్టండి, ఇక్కడ ఉండేటటువంటి బడ్జెట్ని ఇక్కడ పెట్టండి, డెవలప్మెంట్ కార్యనేటువంటి వాటిని ఏబీసీ కేటగిరీ కేటగిరీ చేయండి.